ఇవాళ ఇక్కడ సమావేశం అవుతున్నటువంటి తరుణంలో సామాజిక న్యాయ సప్తాహ అంటూ ఏప్రిల్ ఆరవ తారీఖు నుండి పద్నాలుగవ తారీఖు వరకు కూడా మేము కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏప్రిల్ ఆరవ తారీఖున మా మా పార్టీ స్థాపన దినమైతే, ఏప్రిల్ పద్నాలుగు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మ జయంతి కనుక ఆ పది రోజులు కూడా సామాజిక న్యాయ సప్తాహ అనేటువంటి కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ నిర్వహించుకోవటం జరిగింది. ఇవాళ ఈ గ్రామానికి వచ్చినటువంటి నేపథ్యంలో ఇక్కడ సత్యకుమార్ గారు, నేను, మేమిద్దరం కూడా వాల్ రైటింగ్ కార్యక్రమంలో పాల్గొనడం ఇది మేము చాలా అదృష్టంగా, గర్వకారణంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలో వాల్ రైటింగ్ కి సంబంధించినటువంటి అంశం కనుమరుగవుతున్నటువంటి నేపథ్యంలో చాలా మంది గొప్ప వ్యక్తులు వాల్ రైటింగ్ మొదలుకుని వారి రాజకీయ ప్రస్థానం ప్రారంభం కావటం, అత్యుత్తమ స్థానాలకి వారందరూ కూడా చేరుకోవడం ఇది అందరికీ ప్రజలకి తెలిసినటువంటి విషయమే. కనుక తిరిగి అటువంటి అంశాన్ని స్పృశిస్తూ దాంతో ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని గుర్తు చేస్తూ ఇవాళ పార్టీ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది ఇది నిజంగా చాలా స్వాగతించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను. సామాజిక న్యాయంపై సామాజిక న్యాయానికి భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా అంకితమైనటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎస్సీ ఎస్సీలకు వచ్చేటప్పటికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారత్ రత్న ఇవ్వడం దగ్గర నుండి వారి జీవితంతో ముడిపడినటువంటి ఐదు ప్రాంతాలని పంచతీర్థాలుగా గుర్తించి, అంటే వారు జన్మించినటువంటి స్థానం, విద్యను అభ్యసించినటువంటి స్థానం, వాటిని అభివృద్ధి చేసి ఎస్సీ షెడ్యూల్ కులాల పట్ల భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి గౌరవాన్ని వాళ్ళు భారతీయ జనతా పార్టీ చాటుకున్నదని చెప్పి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఓబీసీ కమిషన్ కి చట్టబద్ధత లేనటువంటి సందర్భంలో మరి ఓబీసీ కులాల్లో ఉన్నటువంటి బిడ్డలకి న్యాయం జరగనటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో అధికారానికి అధికారాన్ని చేపట్టినటువంటి సందర్భంలో ఓబీసీ కమిషన్ కి చట్టబద్ధత కల్పిస్తూ మరి ఆ కులాల్లో ఉన్నటువంటి బిడ్డలకి న్యాయం చేసే దిశగా కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ చేపట్టినటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎస్టీలకు సంబంధించి ఏదైతే ఈ వన్ ధన్ యోజన అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకుని వచ్చి ఇంతకు ముందు కేవలం పన్నెండు వనాల్లో పండించేటువంటి వాటికి మినిమం సపోర్ట్ ప్రైస్ ఉంటే ఇవాళ వాటిని ఇరవై మూడు వణిజ వణిజోత్పత్తి నిధులకి వారు ఎంఎస్పి కల్పించి మరి మోడీ గారు మరి ఎస్టీ పట్ల ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి గౌరవాన్ని కూడా చాటుకోవటం జరిగింది. మరి అదే విధంగా మైనారిటీలకు వచ్చేటప్పటికి సబ్కే సాత్ సబ్కా వికాస్ అన్న నినాదంతో ముందుకు రావడం మాత్రమే కాకుండా కులాలకి మతాలకి అతీతంగా ఇవాళ మీరు మైనారిటీలు కాబట్టి మీకు ఈ కార్యక్రమంలో లబ్ధి చేకూర్చము అనేటువంటి అంశాన్ని అసలు స్పృశించకుండా అందరికీ కూడా ఆ సంక్షేమాన్ని అందించాలి అనేటువంటి దిశ అనేటువంటి ఆలోచనతోటి సబ్కే సాత్ సబ్కా వికాస్ అనేటువంటి నినాదంతో భారతీయ జనతా పార్టీకి ముందు రావటం, చిత్రమైపోతున్నటువంటి నేపథ్యంలో వారికి న్యాయం చేసే దిశగా మరి ట్రిపుల్ తలాక్ని మరి తీసివేయడం, ఎత్తివేయడం చట్టబద్ధంగా, ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల పట్ల తనకున్నటువంటి నిజమైనటువంటి అంకిత భావాన్ని, గౌరవాన్ని చాటుకున్నదని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇవాళ మనం చూస్తున్నాము కులాల వారీగా విభజించి సమాజాన్ని కార్పొరేషన్లు పెట్టి మరి అరాకొర నిధులతోటి ఏ వర్గానికి కూడా ఇవాళ న్యాయం చేయనటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి విషయం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కనుక నిజంగా అన్ని వర్గాలకి కూడా సంక్షేమాన్ని అందిస్తూ వారందరినీ కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తూ తద్వారా భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనేటువంటి భావనకి ఏదైతే భారతీయ జనతా పార్టీ అంకితమై ఉన్నదో అది ఈ సామాజిక న్యాయ సప్తాహంలో మేము మరి ఒక్కసారి ప్రజలకి తెలియజేసుకునేటువంటి అవకాశం కలిగింది అని చెప్పి మేము గట్టిగా విశ్వసిస్తూ రాబోయేటువంటి కాలంలో ఈ విధంగా నిజంగా ఓట్ బ్యాంక్ politics అతీతంగా, అంటే వీళ్ళకి మేము మేలు చేస్తే వీళ్ళ ఓట్లు మాకు లభిస్తాయి అనేటువంటి ఆలోచన లేకుండా అందరికీ కూడా న్యాయాన్ని చేకూర్చాలి అనేటువంటి మూల సిద్ధాంతం ఏదైతే భారతీయ జనతా పార్టీ ఉందో అంత్యోదయ అనేది, దాని నుండి స్ఫూర్తి పొందుతూ అనేక కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు ముందుకు తీసుకొచ్చినటువంటి సందర్భంలో ఆంధ్ర రాష్ట్రంలో కూడా రాబోయేటువంటి కాలంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆశీర్వదిస్తారని చెప్పి గట్టిగా విశ్వసిస్తున్నాను.
పెద్దలు పురంధేశ్వరి గారు, ఇతర పార్టీ మిత్రులు, పత్రికా మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, గత తొమ్మిది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో అభివృద్ధి ప్రాతిపదికగా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రభుత్వం ఈ దేశంలో నడపబడతా ఉంది. ఒకవైపు పేదరిక నిర్మూలన పైన ప్రత్యేకమైన దృష్టి పెడుతూ పేదల కోసం ప్రతి పేదకి ఒక ఇల్లు ఉండాలని దాదాపు నాలుగు కోట్ల ఇళ్లని ఈ దేశంలో నిర్మిస్తూ మన రాష్ట్రంలో కూడా ఇరవై ఐదు లక్షల ఇళ్లను మంజూరు చేసిన విధానం కానీ, లేదా యాభై కోట్ల మంది పేదలకి వైద్య సౌకర్యం అందడం కోసం ఐదు లక్షల రూపాయల దాకా ఇవ్వడం కోసం మన రాష్ట్రంలో కూడా ఆరోగ్య ఆరోగ్య భారత్ అయితే దీన్ని ఆయుష్మాన్ భారత్ అయితే ఆరోగ్యశ్రీ పేరు పెట్టుకోవడం కానీ, లేదా ప్రతి పేద ఇంటికి కూడా కుళాయి ద్వారా మంచినీరు అందించాలని జలజీవన్ మిషన్ ద్వారా కానీ, అదేవిధంగా బీమా పథకాలు కానీ, అదేవిధంగా మహిళా సాధికారత పెంచడం కోసం కానీ, లేదా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం ముద్ర కానీ, స్టాండప్ ఇండియా కానీ, స్టార్టప్ ఇండియా కానీ, డిజిటల్ ఇండియా కానీ, మేక్ ఇన్ ఇండియా కానీ, స్కిల్ ఇండియా కానీ, ఇలాంటి అనేకమైన వినూత్న కార్యక్రమాలతో పేదరిక నిర్మూలనకు ఒక శ్రీకారం చుడుతూనే, రెండవ వైపు పెద్ద ఎత్తున మౌలిక సదుపాయాల మీద దృష్టి పెట్టి ఈ దేశంలో పెద్ద ఎత్తున హైవేల నిర్మాణం కానీ, పోర్టుల నిర్మాణం కానీ, వాటర్వేల నిర్మాణంలో కానీ, ఎయిర్పోర్ట్ల నిర్మాణం కానీ చేస్తూ ఇవాళ అభివృద్ధి పదాన దేశాన్ని ఉరకలెత్తిస్తూ, రెండో వైపు ఎటు ఏ రాష్ట్రం పైన కూడా ఎటువంటి వివక్ష చూపకుండా, మన రాష్ట్రంలో కూడా గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం పాయింట్ ఎనిమిది నాలుగు శాతం మాత్రమే భారతీయ జనతా పార్టీకి ఓట్లు వచ్చినప్పటికీ కూడా రాష్ట్రం పట్ల ఎటువంటి వివక్ష చూపకుండా లక్షల కోట్ల నిధులు మౌలిక సదుపాయాల కల్పన కోసం కానీ, అనేక రకాలైన సంక్షేమ పథకాలకు పెద్ద ఎత్తున అరవై శాతం నుంచి తొంభై శాతం నిధులు కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇస్తుంది. అంటే దీన్ని బట్టి ఎవరి పట్ల వివక్ష చూ ఓటేశారా ఓటు వెయ్యలేదా అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోకుండా, ఎవరి పట్ల వివక్ష చూపకుండా అందరి అభివృద్ధి కోసం, అందరి అభ్యున్నతి కోసం, అందరి జీవితాల్లో వెలుగులు నింపడం కోసం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అదే సమయంలో అద్భుతమైన విదేశాంగ నీతితో ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు చూసే పరిస్థితులు. ఎప్పుడూ దిగుమతులు చేసుకునే దేశం ఇవాళ ఎగుమతులు పెంచుకొని ప్రపంచ దేశాలు భారత వైపు భారత్ని మన ప్రోడక్ట్ల దిగుమతి కోసం అభ్యర్థించే పరిస్థితి ఇవాళ ప్రపంచంలో చూస్తున్నాం. అందుకే నరేంద్ర మోడీ గారు ఇవాళ ప్రపంచంలోనే దాదాపు డెబ్బై ఆరు శాతం ఆదరణతో ప్రపంచ నాయకుడిగా ఎదిగారు. చిన్న విషయం కాదు ఇది, భారతీయులందరికీ గర్వ గర్వించదగ్గ విషయం.